మన ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది మార్కెట్లో ఏ సెక్టార్స్ పెరుగుతాయి, ఏ సెక్టార్స్ పెరగవు. ఇది ఖచ్చితంగా మనం తెలుసుకున్న తర్వాత మనం ఇన్వెస్ట్ చేస్తే మంచిది నా అభిప్రాయం. రాబోయే 5 నుంచి 7 సంవత్సరాల లోపల బుల్ ట్రెండ్లో father of the bull trend, ఓకేనా? ఇంతవరకు చూసిన మార్కెట్ వేరు, రాబోయే 7 సంవత్సరాల లోపల మార్కెట్ వేరు. ఎందుకు చెప్తున్నానంటే జీడిపి పరంగా ఎంతవరకు ఇండియన్ ఎకనామీ గ్రో అవుతుంది అనేది ఆ మెయిన్ ఆ పారామీటర్ నుంచి మనం అంచనా వేసుకున్నామంటే ఏ సెక్టార్స్ పెరుగుతాయో ఆ సెక్టార్స్లో టాప్ కంపెనీస్ ఏవి, ఆ విషయాన్ని మనం తెలుసుకొని నీట్గా ఇన్వెస్ట్ చేసినామంటే మంచి రిటర్న్స్ అయితే మనకు వస్తాయండి. అందులోనూ ఎవర్ గ్రీన్ స్టాక్ అంటే నేను చెప్పబోయే ఒక సెక్టార్లో ఎవర్ గ్రీన్ స్టాక్ అనేవి కొన్ని ఉన్నాయి. ఆ స్టాక్ కూడా మీకు చెప్తా. వాటిలో కూడా మీరు ఒకసారి రీసెర్చ్ చేసి కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేసుకున్నామంటే మనీ మేనేజ్మెంట్ లాగా చాలా బాగుంటుంది. మంచి రిటర్న్స్ ఇచ్చే గుడ్ రిటర్న్స్ కంపెనీ. అదేవిధంగా మనకి డివిడెండ్స్ ఇప్పుడున్న పరిస్థితిలో టాప్ మోస్ట్ డివిడెండ్స్ ఇచ్చే 2 కంపెనీస్ అయితే మీకు నేను చెప్పబోతున్నా ఈ వీడియోలో. అండ్ నేను స్టార్ట్ చేసిన పెయిడ్ గ్రూప్లో వాట్సాప్లో కొన్ని కంపెనీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీస్ ఎలా పెర్ఫామ్ చేశాయి, నేను రికమెండ్ చెప్పిన తర్వాత ఎంతవరకు పెరుగుతాయి, పెరగవా, ఓకేనా, నేను దానికి ఫాలోఅప్ చేస్తానా లేదా, ఆ విషయాన్ని కూడా ఒక 2 నిమిషాలు ఈ వీడియోలో అయితే మనం చర్చించుకుంటామండి. And last and final good news for beginners అండి. మాకు స్టాక్ మార్కెట్లో ఏమి తెలియదు, మేము ఒక హౌస్ వైఫ్, లేదా మేము ఒక స్టూడెంట్, లేదా మేము కొత్తగా జాబ్లోకి జాయిన్ అయ్యాము, లేదా మా పిల్లల మంచి ఫ్యూచర్ కోసం, మంచి చదువుల కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళు పేరెంటాల కోసం డబ్బులు మేము ఎత్తిపెట్టుకోవాలి, లేదా మేము రిటైర్డ్ అవ్వాలి, హ్యాపీగా రిటైర్డ్ అవ్వాలి, అండ్ ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఒకరి దగ్గర మేము ఆశించుకోకుండా మేము రిటైర్డ్ అవ్వాలి అనే వాళ్ళ కోసం, బిగినర్స్ కోసం, అంటే స్టాక్ మార్కెట్లో ABCD ఏం తెలియని వాళ్ళ కోసం ఒక గుడ్ న్యూస్, ఒక చిన్న కోర్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అన్ని విషయాలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్. ఇక లేట్ వద్దు, వీడియో మొదలు పెడదాం. Welcome to great wealth for you. Welcome to great wealth for you. నేను మీ సతీష్, NISM certified అండి, Motilal Oswal and Religare sub broker అండి. 20 సంవత్సరాల నుంచి స్టాక్ మార్కెట్ ఉన్నా నేను NISM certified and analysis సంబంధించిన ఎగ్జామ్స్ కూడా నేను అటెండ్ చేయబోతున్నాను ఫ్యూచర్లో. అండ్ ఆల్మోస్ట్ ఆల్ ఒక 4 ఎగ్జామ్స్ అయితే నేను అటెండ్ అయ్యాను విత్ సర్టిఫైడ్ అండి, NISM certified, ఓకేనా. అండ్ మోతీలాల్ ఓస్వాల్ సమ్ పెద్ద పెద్ద కంపెనీస్, రీసెర్చ్ కంపెనీస్ నుంచి వచ్చే రిపోర్ట్స్ ఆధారంగా నేను మంచి మంచి ఇన్ఫర్మేషన్, అంటే ఈ 20 ఏళ్ళ అనుభవంలో నేను అబ్జర్వ్ చేసిన విషయంలో ఎంతో మార్కెట్ ఒడిదుడుకులు అవన్నీ అప్ అండ్ డౌన్స్ అన్నీ చూసింటాను. వాటిలో the best ఏదైతే ఉంటుందో జెన్యున్గా నేనైతే మీకు అందివ్వడానికి నేనైతే రెడీగా ఉన్నా. ఇది తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? అండ్ చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఎలాంటి కామెంట్స్ అంటే, మీరు నిజంగా మార్కెట్లో పెట్టారా, మీరు సంపాదించారా, తర్వాత మీరు సంపాదిస్తే మాకు చెప్పండి అండ్ మీరు సర్టిఫైడా, ఇలాంటి న్యూస్ అంతా వస్తుంది. చూడండి సార్, మార్కెట్ అన్నాక హెచ్చు తగ్గులు ఉంటాయి, ఓకేనా? అండ్ ఇంకో విషయం ఏమంటే నేను NISM certified, okay. And NISM certified, equities, derivatives, DP, risk management ఇవంతా నేను ఎగ్జామ్స్ రాస్తాను, సర్టిఫికేట్ కూడా ఉంది. అండ్ ఇంకో విషయం ఏమంటే 20 ఇయర్స్గా నేను ఫైనాన్షియల్ ఫీల్డ్లో, షేర్ మార్కెట్ ఫీల్డ్లో, కార్పొరేట్ కంపెనీస్లో కూడా జాబ్ చేశాను. ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మోతీలాల్ ఓస్వాల్లో నేను సబ్ బ్రోకర్ అండి, ఓకేనా? ఓవరాల్గా ఒక 3000 కస్టమర్స్కి నేను లాస్ట్ 20 ఇయర్స్ నుంచి నేను సర్వీస్ ఇస్తూనే ఉన్నా. అండ్ కామెంట్స్ పెడుతున్నారు, నిజంగా మీరు సంపాదించారా, మీరు సంపాదించారా? నేను సంపాదించకుండా అంటే అసలు ఈ వీడియో తీసేంత ఇంత ధైర్యంగా ఇంత నమ్మకంగా నేను వీడియో తీయలేనండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఈ పాటికి అప్పుడే అర్థమై ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో తీశాను. ప్రతి వీడియోలోనూ నేను ఇంత సంపాదించాను, ఇంత సంపాదించాను చెప్పుకుంటే బోర్ కొడుతుంది, చాలా చండాలంగా ఉంటుంది. సో మీకు ఎవరికైనా అనుమానం ఉంటే ఒకసారి నా ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. నేను సంపాదించిన వీడియోస్, నేను సంపాదించిన నా పోర్ట్ఫోలియో అని చెప్పి ఒక వీడియో తీశాను. మీకు చేతనైతే ఆ వీడియో చూడండి. అండ్ సరే, ఎందుకంటే చాలామంది చెప్తున్నారు మురిగే కుక్కలు మురుగుతూ ఉంటాయి, మీరు పట్టించుకోవద్దని. ఓకే, అవంతా వదిలేస్తున్నా. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నా నంబర్ పెట్టాను, నా నంబర్ కాల్ చేయండి, ఓకేనా? డైరెక్ట్గా నేనే అయితే సింపుల్గా ఒక కామెంట్ పెట్టినాంలే అని చెప్పేసి బ్యాడ్ కామెంట్స్ అయితే దయచేసి పెట్టకండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఓపెన్గా ఇక్కడ నా నెంబర్ ఉంది కదా, నాకు కాల్ చేయండి. స్టాక్ మార్కెట్ సంబంధించి దానికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను మీకు చెప్తాను. ఇంత ధైర్యంగా యూట్యూబ్లో ఏ ఫైనాన్షియల్ అడ్వైజర్ కూడా ఇంత ధైర్యంగా నెంబర్ అయితే ఇవ్వరండి, పర్సనల్ నెంబర్, ఓకేనా? Thank you so much. Recent report ప్రకారము 2030-35 కల్లా INDIAN GDP అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క టార్గెట్ అయితే ఇస్తున్నారండి. ప్రజెంట్ అయితే మన ఇండియన్ 4.2 ట్రిలియన్ అయితే ఎకనామికల్ జీడిపి ఉంది. ఇది నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాలు కానీ 7 సంవత్సరాలు కానీ 10 ట్రిలియన్ ఎకనామీ వస్తుందని చెప్పి టార్గెట్ అయితే చెప్తున్నారు. ఇంకా మనం ఆన్లైన్లో చూసుకున్నామంటే చాలా వెబ్సైట్స్, ఓకేనా, రీసెర్చ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క టార్గెట్ అయితే ఇస్తున్నారండి. అండ్ గవర్నమెంట్ సంబంధించి వెబ్సైట్ అయితే కొన్ని ఉన్నాయి, వాటిలో 7% 7 ట్రిలియన్ అని చెప్పి ఒకటి, నెక్స్ట్ 30 ట్రిలియన్స్ మన జీడిపి రీచ్ అవుతుందని ఒకటి. వరల్డ్లోనే పెద్ద ఎకనామికల్గా మన ఆర్థిక వ్యవస్థ అయితే నెంబర్ 1గా ఉంది అయితే ప్రజెంట్. అండ్ ఇప్పటి వరకు 4.2 ట్రిలియన్ రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అండ్ కొన్ని సెక్టార్స్ కూడా ఉన్నాయి. IT and out sourcing నుంచి అయితే మన జీడిపి 4% వరకు వచ్చింది. కానీ ఇప్పుడు అలా కాదు, నెక్స్ట్ 5 ట్రిలియన్ టార్గెట్ అయితే ఉంది. ఈ టార్గెట్ ఎంత అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం ఉంటున్న మన ఇండియా మనం ఎంత డెవలప్ అయిందో ఒకసారి చూసుకోండి. ఇదే ఇండియా ఇంకొక ఇండియా రాబోతుందంటే ఈ రెండు కలిపితే మన ఇండియా ఇంకా వరల్డ్లోనే లార్జెస్ట్ ఎకనామికల్ గ్రోత్ ఉన్న మన కంట్రీ అయితే అయిపోతుందండి. సో అలా రావాలి అంటే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అంటే వరల్డ్ IT కానీ అవుట్సోర్సింగ్ కానీ చూసుకున్నామంటే నెక్స్ట్ ఏవేవి సెక్టార్స్ దీనికి రీచ్ అవుతుంది, ఈ టార్గెట్ రీచ్ అవ్వడానికి ఏ సెక్టార్స్ దీనికి యూజ్ అవుతాయి మనం కింద ఒక్కసారి ఆలోచించాలి. ఆలోచించి ఆ సెక్టార్లో పర్టికులర్ వాటిలో సంబంధించి మీరు కూడా ఒకసారి రీసెర్చ్, నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేనైతే రీసెర్చ్ చేసి మీకు చెప్తున్నా, మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసి ఆ సెక్టార్లో పలానా కంపెనీస్ నేను మీకు చెప్తా, మీరు కూడా ఒకసారి చెక్ చేసి ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా అయితే మనం రాబోయే జనరేషన్, నెక్స్ట్ జనరేషన్కి నిజంగా మనం అనుకున్నట్లు 10 ట్రిలియన్ జీడిపి కింద రీచ్ అయితే ఓకేనా, ఇంకా ఎక్కువ పెరిగినా 100% పెరిగేదైతే పక్కా అండి. ఎందుకంటే గత 10 సంవత్సరాలు, గత 20 సంవత్సరాల నుంచి చూసుకున్నామంటే ఎంత ఎకనామిక్, ఎంత గ్రోత్ అనేది ఉంది. ఇక్కడి నుంచి చూసుకున్నామంటే నెక్స్ట్ జనరేషన్లో ఇంకెంత గ్రోత్ ఉంటుంది. ఇది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, స్టాక్ మార్కెట్ నేను వదలమన్నా మీరు వదలరు. అండ్ నైట్ నైట్కే, డే నైట్ నైట్కే మనం కోటీశ్వరులు కావాలంటే కుదరదు. అట్లా కావాలంటే మీరు బయటికి వెళ్ళి వేరే ఏమైనా ఆ ఇన్వెస్ట్ మెథడ్స్ చాలా ఉన్నాయి, డబ్బులు సంపాదించడం ఉన్నాయి, పోగొట్టుకోవడం ఉన్నాయి, అవి చూసుకోండి. కానీ ఇందులో మాత్రం మనకు నిదానంగా slow and steady win the race, మనం నిదానంగా ఇన్వెస్ట్ చేయాలి. చాలా డిసిప్లిన్, ఎంత డిసిప్లిన్ అంత డిసిప్లిన్తో మనం ఇన్వెస్ట్ చేస్తే తప్ప మనకి రిటర్న్స్ రావు. అలా చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, చాలా వీడియోస్ చెప్పాను. ఈ మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఎల్ఐసి కానీ, ఓకేనా, ఇన్సూరెన్స్ కంపెనీస్ కానీ, వీళ్ళకున్నంత డిసిప్లైన్ నార్మల్ ఇన్వెస్టర్స్కి అయితే ఉండదండి. వాళ్ళకి ఎంతసేపు ఇన్వెస్ట్ ఇప్పుడు చేసినా మనకి ఇప్పటికిప్పుడు డబ్బులు వచ్చినాయా ఇదంతా ఉంటుంది. సో అదంతా వదిలేసేయండి. నెక్స్ట్ జీడిపి మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయితే ఏ ఏ సెక్టార్స్ పెరుగుతాయి, 6 సెక్టార్స్ అయితే నేను చెప్పబోతున్నా. నెక్స్ట్ రాబోయే ఒక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపల మీ నెక్స్ట్ జనరేషన్కి హ్యూజ్ రిటర్న్స్, హ్యూజ్ వెల్త్ అయితే మీరు క్రియేట్ చేయబోతారండి. వరల్డ్ జీడిపి ఇంప్రూవ్ కావడానికి మనం అనుకున్నట్లు IT and outsourcing అయితే ఒక ప్రధాన కారణం అని అయితే మనం చెప్పవచ్చు. నెక్స్ట్ దానికి 5 times 10 times GDP పెరిగేది ఏదైనా ఉన్నాయి దానికి సంబంధించిన సెక్టార్స్ ఏవంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అండి, ఓకేనా. And next EV sectors, electronic vehicles సంబంధించింది. Next rockets, next chips, next energy, next FMCG. ఈ సెక్టార్స్ అన్నీ అంచనా వేసుకొని ఈ సెక్టార్స్లో ఉన్న కంపెనీస్ కింద డెవలప్ అయ్యి మనం అనుకున్నట్లు రిటర్న్స్ కింద ఫ్యూచర్లో వచ్చినాయంటే ఏం చెప్పినట్లు టార్గెట్ అయితే రీచ్ అవుతుంది. ముఖ్యంగా మోటార్స్ సంబంధించిన సెక్టార్స్ అయితే ఈవీ, ఓకేనా, electronic vehicles with artificial intelligent వీటితో వచ్చే కార్. అండ్ ఇంకో విషయం ఏమంటే ఇండియా అనేది ప్రపంచంలోనే కారు తయారు చేసే సంస్థలో 3వ స్థానంలో ఉంది. సో నెక్స్ట్ జనరేషన్లో ఈవీకి సంబంధించిన బ్యాటరీకి సంబంధించిన కానీ, ఓకేనా, ఈవీకి సంబంధించిన కానీ ఈ సెక్టార్ సంబంధించి రిలేటెడ్స్ చాలా కంపెనీస్ ఉన్నాయి. అందులో మహీంద్రా అండ్ మహీంద్రా, ఆల్రెడీ మహీంద్రా M&M కంపెనీలో, మహీంద్రా కంపెనీస్లో ఈవీ కార్స్ ఉన్నాయి, మంచి సేల్స్ ఉన్నాయి, ఓకేనా. నెక్స్ట్ టాటా మోటార్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే టాటా మోటార్స్ మంచి డిస్కౌంట్ ప్రైస్ అయితే దొరుకుతుంది, ఓకేనా. డిసిప్లైన్ ఇన్వెస్టర్స్కి ఇది ఒక మంచి అవకాశం. నెక్స్ట్ ఓలా ఉంది. నెక్స్ట్ ఇవే కాదండి, ఈ ఈవీకి సంబంధించి నెక్స్ట్ రిలేటెడ్ బ్యాటరీస్ అండి. అంటే for example Exide Industries, Amara Raja batteries, ఓకేనా? ఈ విధంగా ఈ ఈవీకి సంబంధించి రిలేటెడ్ కంపెనీస్ అన్నీ ఉన్నాయి. దీంట్లో the best companies కింద మనం సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తే నెక్స్ట్ ఒక రేంజ్ అయితే మనం చూడబోతున్నాం. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అండి. ఇప్పటికే దీని టార్గెట్ ఏమంటే మినిమం 5 to 6 times అయితే మనం రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇప్పటి వరకు చూసుకున్నామంటే, వీటిలో చూసుకున్నామంటే ఇన్ఫోసిస్ కంపెనీ కానీ, హెచ్సిఎల్ టెక్ కానీ, టీసీఎస్ కానీ, ఓకేనా, నెక్స్ట్ విప్రో కానీ, జియో కానీ, ఇలాంటి కంపెనీస్లో మంచి రిటర్న్స్ అయితే ఇస్తుంది. అండ్ ఇంకోటి, ఆర్టిఫిషియల్లో జాబ్స్ పోతున్నాయని చెప్పి ఒక చిన్న రూమర్ అయితే ఉంది ఏఐ ద్వారా. ఇంతేకాదు, ఇంకోటి ఏమంటే మనం మెయిన్ తెలుసుకోవాల్సింది ఏఐ ద్వారా దగ్గర దగ్గర 16 లక్షల కోట్లు వెల్త్ అయితే జనరేట్ కాబోతుందండి మన ఇండియాలో. ఇక్కడ నుంచి ఏమైపోతుందంటే న్యూ స్కిల్స్ రెడీ చేసుకొని యూత్ కానీ రెడీ అయినారంటే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఆపర్చునిటీ, జాబ్స్, వేల లక్షల్లో జీతాలు వచ్చే అవకాశం అయితే ఉందండి. Next and fourth important sector ఏదంటే గ్రీన్ ఎనర్జీ అండ్ రెన్యూవబుల్ అండి. మనము ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. 2014 నుంచి 2023 వరకు మనం చూసుకున్నామంటే 2.6 జిగావాట్ నుంచి 70 జిగావాట్స్ అయితే ఇంప్రూవ్ అయిందండి ఈ ఎనర్జీ పరంగా చూసుకున్నామంటే. నెక్స్ట్ 2030కి టార్గెట్ ఎంతో తెలుసా? దగ్గర దగ్గర 500 జిగావాట్ టార్గెట్ అయితే ఉందండి. అంటే ఎంత ఎనర్జీ మనకు కావాల్సి వస్తుందో ఒకసారి ఆలోచించండి. అందులో ఎనర్జీకి సంబంధించి కానీ రెన్యూవబుల్ సంబంధించి కానీ మీకు ఇప్పుడున్న ప్రజెంట్ టాప్ కంపెనీస్ ఏవంటే ONGC, next NTPC, next Reliance, Adani Green, next Open Grid Corporation, ఇలాంటి కంపెనీస్ అన్ని ప్రజెంట్ అయితే టాప్లో ఉన్న వీటిలో కూడా the best discount ఉన్నవైతే మనం చూసి మనం ఇన్వెస్ట్ చేసినామంటే బాగుంటుంది. ఆ నెక్స్ట్ టాప్ సెక్టార్ ఏది అంటే డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ అండి. అంటే మన ఇండియాలో మన గవర్నమెంట్, ఓకేనా, ఈ ఆర్మీకి సంబంధించి కానీ డిఫెన్స్ సంబంధించి కానీ ప్రపంచ రాజకీయ పరంగా మనం చూసుకున్నామంటే మన ఇండియా వీటి మీద ఖర్చు పెట్టేది చాలా అంటే చాలా చాలా లార్జ్ ఇంపార్టెంట్ మెయిన్ రోల్ అయితే ఉందండి. అంటే ఈ డిఫెన్స్కి సంబంధించి కానీ, ఏరోస్పేస్ సంబంధించిన రాకెట్స్ కానీ, ఓకేనా, అండ్ మిలిటరీ సంబంధించిన ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ వీటి మీద మన ఇండియా చాలా బాగా ఖర్చు పెడుతుంది. అండ్ ఆల్రెడీ నేను లాస్ట్ ఒక 3 మంత్స్ నుంచి 6 మంత్స్ నుంచి అయితే నేను కొన్ని కంపెనీస్ అయితే దీంతో చెప్పాను. మంచి మంచి రిటర్న్స్ అయితే ఇచ్చినాయండి. మా పెయిడ్ గ్రూపుల వాళ్ళు కూడా నేను ఈ కంపెనీస్ ఇచ్చాను. అందులో HAL Aeronautical, Hindustan Aeronautical Limited, next BEL, ఓకేనా, ఈ కంపెనీస్ అయితే మా ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ఇవి మంచి కంపెనీస్ అయితే నేను చెప్పబోతున్నా. అండ్ ఇవే కాదు, ఇంకా మంచి సెక్టార్స్ ఏవి అంటే health care, next insurance sector, ఓకేనా, ఎఫ్ఎంసీజీ, ఇవి కూడా నెక్స్ట్ జనరేషన్లో ఒక హ్యూజ్గా అంటే మన దేశ జనాభాతో పాటు మన దేశ ఆర్థిక వ్యవస్థతో పాటు పెరిగే సెక్టార్స్ ఏమున్నట్టు ఇవి కూడా. ఇప్పుడు కోవిడ్-19 తర్వాత, ఓకేనా, ఈ ఫార్మాకి సంబంధించిన సెక్టార్ ఎంత డెవలప్ అయింది తెలుసా? ఎంత రిటర్న్స్ ఇచ్చిందో తెలుసా? అందులో సన్ ఫార్మా కానీ, దివిస్ ల్యాబొరేటరీస్ కానీ, డాక్టర్ రెడ్డిస్, సిప్లా, అపోలో ఫార్మసీ, ఈ కంపెనీస్లో ఎంత రిటర్న్స్ ఇచ్చిందో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇన్సూరెన్స్ అంటామా, రాబోయే కాలంలో ఇన్సూరెన్స్ అనేది మెయిన్ కీ రోల్ అయితే ఉంటుందండి. ఇప్పటికే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ సంబంధించి, ఓకేనా, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ ఏమి అసలు GST zero చేసేసింది. సో గవర్నమెంట్ దీనికి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చిందో మీరు ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ రాబోయే జనరేషన్లో ఇన్సూరెన్స్ సెక్టర్ కూడా చాలా బాగుంటుంది. అందులో the best మంచి కంపెనీస్ కూడా నేను మీకు చెప్తాను. FMCG sector అయితే నెంబర్ 1గా ఉంటుందండి. నెక్స్ట్ మనుషులు ఉన్నంత వరకు ఈ సెక్టార్కి ఇంక ఎదురలేదు. ఇందులో హిందుస్థాన్ యూనిలివర్ కానీ, డీమార్ట్ కానీ, ITC కానీ, ఓకే, బ్రిటానియా, నెస్లే ఇలాంటి మంచి మంచి కంపెనీస్ ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ ఇచ్చింది. సో ఈ సెక్టార్స్ అన్నీ టాప్ సెక్టార్స్ అండి. వీటిలో the best companies మనం సెలెక్ట్ చేసుకొని నేను చెప్పినవన్నీ మీ వాచ్ లిస్ట్ యాడ్ చేసుకోండి, ఓకేనా. ఏవైతే మనకి డిస్కౌంట్ ప్రైస్ తక్కువ ప్రైస్ దొరుకుతాయో అప్పుడు అదొక మంచి ఆపర్చునిటీ అనుకొని అవి మీరు డిసిప్లైన్గా, ఓకేనా, ఒక మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు, LIC వాళ్ళు ఏ విధంగా పోర్ట్ఫోలియో డిజైన్ చేసుకొని, ఓకేనా, సిస్టమేటిక్గా ఇన్వెస్ట్ చేస్తారు, అలాగే మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే 100కి 100% మీకు కూడా ప్రాఫిట్స్ వస్తాయి. దీంతో పాటు ఇంకొక చిన్న సెక్టార్ అయితే చెప్పబోతున్నా, ఆల్కహాల్ సెక్టర్, ఓకేనా. ఆల్కహాల్ సెక్టర్ ఎలా అంటే మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము, ఓకేనా. ప్రపంచంలో కానీ మన ఇండియాలో కానీ మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో కానీ దానికి ఉన్నంత డిమాండ్ మీరు ఒక్కసారి బ్రాందీ షాప్లో కానీ ఒకసారి మీరు ఓపెన్ చేసి చూస్తే దానికి ఉన్నంత డిమాండ్ ఇంకా ఏ వస్తువులు కూడా ఉండదండి. ఒక పార్టీ కానీ పబ్బం కానీ మంచి కానీ చెడ్డ కానీ, ఓకేనా, బోర్ కొట్టినా కూడా లాస్ట్కి మందు తాగుదామా అనేంత లెవెల్కి అయితే వచ్చేస్తున్నారు. మన హ్యూమన్ మెంటాలిటీ అనేది ఆటి వరకు వచ్చేసింది. సో ఈ ఆల్కహాల్ సెక్టార్కి మంచి హ్యూజ్ నెక్స్ట్ రాబోయే జనరేషన్లో కూడా ఇది ఇంకా తగ్గదనమాట డిమాండ్. మీరు మీకు అబ్జర్వ్ చేసింటే పాటి మీకు అర్థమై ఉంటుంది, ఓకేనా. ఈ ఆల్కహాల్ సంబంధించి డిమాండ్ అయితే బాగుంది. వాటిలో the best companies United Spirit అని, తిలక్ నగర్ ఇండస్ట్రీస్, బీర్లు వచ్చేసి యునైటెడ్ బ్రెవేస్ అంటారండి. దానికి సంబంధించి దగ్గర దగ్గర 50 నుంచి 55% మార్కెట్ షేర్ అయితే ఉందండి. కొంతమంది క్లాస్గా వైన్ అయితే తాగుతుంటారు. ఆ వైన్కి సంబంధించి the best company ఏమంటే సులా. ఈ కంపెనీలో కూడా దగ్గర దగ్గర 60% మార్కెట్ షేర్ అయితే ఉందండి. ఇందులో కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసి, ఓకేనా, ఇవి మనకి డిమాండ్ అంటే మన ఇన్వెస్ట్మెంట్స్ మంచి రిటర్న్స్ ఇచ్చేటివి, ఓకేనా. మనం కొన్ని కొన్ని సెంటిమెంట్ ఉన్న వాళ్ళు దీని జోలికి రాకండి, నేనేం ప్రెజర్ చేయట్లేదు. అండ్ మాకు ఎలాంటి సెంటిమెంట్స్ లేవు, మా ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ కావాలి అనుకునే వాళ్ళైతే ఈ ఆల్కహాల్ ఇండస్ట్రీస్లో the best stocks ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చూసుకొని మీ వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకొని, ఓకేనా, డిసిప్లైన్గా ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, 100కి 100% మంచి ప్రాఫిట్స్ అయితే మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూస్తున్నారు కదా సార్, నేనైతే ఒక పెయిడ్ గ్రూప్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 1000 మెంబర్స్ మా పెయిడ్ గ్రూప్లో వచ్చారు. వాళ్ళందరికీ నేను ఇచ్చే రికమెండేషన్స్ తర్వాత అది ఎంత పెరిగింది, ఆ పెరిగింది మేము ఏ రేట్లో ఇచ్చినామో ఇప్పటి వరకు ఎంత పెరిగింది కూడా నేను ఈ టైప్లో లిస్ట్ అయితే ఇస్తున్నా. Don't miss. ఒక కాల్ ఇచ్చిన తర్వాత ఇది బాగుంది, దీన్ని అమ్మద్దండి, దీన్ని వదలద్ద, సారీ దీన్ని వదలద్దండి అనేది నేను చెప్తాను.
అండ్ ఇవన్నీ నేను ఇచ్చిన కాల్స్ చూడండి, ఓకేనా. ఈ కాల్స్లో ఒకసారి మనం అబ్జర్వ్ చేసినామంటే నేషనల్ అల్యూమినియం మేము ఏ రేట్లో ఇచ్చాము, 225లో కాల్ ఇచ్చాము. ఇప్పుడు 10% పెరిగింది, అంటే కరెంట్ మార్కెట్ ప్రైస్ 240, 240 వరకు పెరిగింది. ఈ విధంగా నెక్స్ట్ పైన కూడా ప్రతి ఒక్క రికమెండేషన్ ఓఎన్జీసీ కూడా కాల్ ఇచ్చాము, ఓకేనా. క్యాష్ ఓఎన్జీసీ రికమెండేషన్ ఇచ్చాం. ఇప్పుడు ప్రజెంట్ 257 పెరిగింది, కాల్ గివెన్ అట్ 245, ఈ విధంగా ఇస్తాం. నెక్స్ట్ స్విగ్గీ కాల్ కానీ ఓఎన్జీసీ రికమెండేషన్స్ ఏ రేట్లో కొనాలి, ఎన్ని రోజులు మీరు పెట్టుకోవాలి, ఈ విధంగా నీట్గా, ఓకేనా. మా పెయిడ్ గ్రూప్ వాళ్ళకి మాకు 2900 పే చేసి ఉంటారు కదా, వాళ్ళందరికీ ఈ విధంగా నేను ఆ కంపెనీ ఇంకోటి ఆ కంపెనీ పూర్తిగా రీసెర్చ్ లోపల అంటే ఫండమెంటల్గా అది బాగుందా లేదా ఈ విధంగా రిపోర్ట్ అయితే ఇస్తారండి. అండ్ మేము ఇచ్చిన కాల్స్లో 99% అండి, ఓకేనా. ఏ ఒక మొత్తం ఒక 70-80 కాల్స్ ఇచ్చింటే దాంట్లో ఒక 2-3 కంపెనీస్ మాత్రమే డౌన్ అయ్యి ఉంటాయి, లేదా ఒక 5 కంపెనీస్ డౌన్ అయ్యి ఉంటాయి. మిగతా కంపెనీస్ అన్నీ 100% మంచి ప్రాఫిట్స్ అయితే ఇచ్చాయండి మా పెయిడ్ గ్రూప్ వాళ్ళకి. సో మీరు కూడా ఇక్కడ ఆలస్యం చేస్తే అది మీ ఇష్టం. అది మనం ఈ పెయిడ్ గ్రూప్ వాళ్ళకి అయితే 2900 మీరు ఇప్పుడే పే చేసేసారంటే, ఓకేనా, పే చేసి నాకు వాట్సాప్లో ఆ రిసిప్ట్ నాకు సెండ్ చేశారనుకోండి, మిమ్మల్ని కూడా ఈ గ్రూప్లో యాడ్ చేసుకుంటాను. ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి, ఓకేనా, ఏ షేర్ బాగుంటుంది అనేది నేను మీకు చెప్తూ ఉంటాను. వాటి ప్రకారం మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. ఎంత ఇన్వెస్ట్ చేసుకోవాలో కూడా నేనే చెప్తాను. ఈ రీసెర్చ్ ఇదంతా నాకు తెలియదు, నాకు టైం లేదంటారా? సో 2900 అంటే ఫీజు ఎగ్జాక్ట్గా 1 ఇయర్ వరకు, ఓకేనా, 1 ఇయర్ వరకు నా సర్వీస్ అయితే మీకు ఉంటుందండి. టోటల్ స్టాక్ మార్కెట్ సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. ఇంకా మీరు కూడా నేర్చుకుంటారా, మాకు ఓపిక ఉంది అని మీరు అంటే మీకు ఒక 13 స్టాక్ మార్కెట్ తెలుగు బుక్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీలో ఎవరికైనా డీమ్యాట్ అకౌంట్ లేదు, నాకు మీ సర్వీస్ బాగుంది, మాకు కావాలి అంటారా, ఇదే నెంబర్ కాల్ చేయండి. మీకు డీమ్యాట్ అకౌంట్ కూడా విత్ సర్వీస్ ఇచ్చే. ఇప్పుడు వీళ్ళు ఊరికి అకౌంట్ ఓపెన్ చేసుకుంటారు మొబైల్లో, మీరే కొనాలా, మీరే అమ్మాలా, మీరే డబ్బులు యాడ్ చేసుకోవాలా, తీసుకోవాలా, ఈ రిస్క్ అంతా మీ చేతిలో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం మీకు ఒక టీం ఉంటుంది, మా దగ్గర ఒక టీం ఉంటుంది. ఆ టీం మీకు నీట్గా చెప్తారండి. ఎక్కడ నేను ఇచ్చే రికమెండేషన్స్ కూడా వాళ్ళు చెప్తారు మీకు, సార్ ఇది ఇచ్చారు, ఇది కొంటారా, ఇది అమ్ముతారా, ఎన్ని కొంటారు, నీట్గా ఒక మంచి సజెషన్ అయితే ఉంటుంది. And last and final good news అండి, మాకు స్టాక్ మార్కెట్లో ఏమీ తెలియదు, మేము జెన్యూన్గా లాంగ్ రన్ దీంట్లో తొందరపడే వాళ్ళు, ఓకేనా. అండ్ మేము ఎక్స్పర్ట్స్, మేము కింగులు, మార్కెట్లో మేము తోపులు, ఓకేనా, మేము ఆప్షన్స్లో మేము కింగులు ఆడేవాళ్ళు. దయచేసి దీన్ని తీసుకోకపోయినా నాకు బాధ లేదు, మాకేమి తెలియదు మార్కెట్లో, ఓకేనా. మేము డిసిప్లైన్గా మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాం. షేర్ మార్కెట్లో ఒక మంచి ఫ్యూచర్ అయితే ఉంది అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి, ఓకేనా. ఇప్పుడు నేను స్టార్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేది పూర్తిగా 10 క్లాసెస్ అయితే ఉంటాయండి. ఈ 10 వీడియో క్లాసెస్ నేను లైవ్గా నేనే మీకు చెప్తూ ఉంటా. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగచ్చు. పూర్తిగా మీకు అర్థమయ్యేంత వరకు నేనైతే వదలనండి. దీనికి ఫీజు వచ్చేసి 9,900 రూపాయలు పెట్టామండి దీని ఫీజు. ఆల్రెడీ చాలామంది మా దగ్గర ఫస్ట్ గ్రూప్లో అయితే నేను మినిమం 10 మెంబర్సే అనుకున్నా. ఆల్రెడీ కొంతమంది జాయిన్ అయిపోయినారు. కేవలం కొన్ని కొన్ని సీట్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఒక ముగ్గురు మంది వచ్చారంటే అయిపోతుందండి. నెక్స్ట్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ క్లాసెస్ కూడా ఇప్పుడు వచ్చే సోమవారం ఓకేనా? సోమవారం నుంచి రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు, ఓకేనా? నైట్ మీరు అంతా డ్యూటీ చేసుకొని ఇంటికి వస్తారు కదా, భోంచేసేసుకొని మీరు కన్నా ఒకసారి మొబైల్ మీరు రెడీ చేసుకున్నారంటే మనం క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఏమీ తెలియదు హౌస్ వైఫ్స్ కానీ, కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు కానీ, మా దగ్గర కొంత మనీ ఉంది, ఈ మనీ ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది, షేర్ మార్కెట్ అయితే బాగుంటుంది కదా అనుకున్న వాళ్ళ కోసం, నెక్స్ట్ స్టూడెంట్స్ కోసం, నెక్స్ట్ మా పిల్లలు ఉన్నారండి, మా పిల్లల కోసం వాళ్ళ చదువుల కోసం ఏమి ఎడ్యుకేషన్ లోన్ కానీ అలాంటి ఏ లోన్స్ తీసుకోకుండా వాళ్ళకి మంచి భవిష్యత్ అంటే రాబోయే 10 ఇయర్స్కి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అప్పు లేకుండా అనే వాళ్ళ కోసం, నెక్స్ట్ మా పిల్లలకి మంచిగా పెళ్లి చేయాలి, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ నేను ఎక్కువ కాలం కష్టపడి నేను తొందరగా నా లైఫ్లో నేను రిటైర్డ్ అయిపోవాలి, రిటైర్డ్ అయిన తర్వాత ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా మా పిల్లల దగ్గర మా మనవాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా మేము ఇప్పించుకోకూడదు, మా సొంతంగా మేము బతకాలి అనుకునే వాళ్ళ కోసం ఈ క్లాస్ 100% యూజ్ అవుతుందండి. ఇందులో 1 ఇయర్ వరకు, ఓకేనా, నేను ఏదో క్లాస్ చెప్పేసినానా మీకు ఏదో 4 ఒక 10 వీడియో క్లాసెస్ చెప్పేసి తప్పించుకుంటాను అనేది ఉండదండి. మీకు 10 వీడియో క్లాసులు చెప్పడంతో పాటు నీట్గా సబ్జెక్ట్ అర్థమయ్యే వరకు నాది బాధ్యత. తర్వాత 1 ఇయర్ వరకు ఇప్పుడు ఏదైతే 2900 ప్లాన్ ఉంది కదా, ఈ ప్లాన్ కూడా దీంట్లో ఉంటుందండి. ఓకేనా? మీకు 1 ఇయర్ వరకు నా సర్వీస్ ఉంటుంది, 13 స్టాక్ మార్కెట్ బుక్స్ ఉంటాయి, అండ్ ఇంకోటి మెటీరియల్ ఉంటుంది, స్టాక్ మార్కెట్ మెటీరియల్ ఉంటుంది. ఓకేనా? మీతో ప్రాక్టికల్గా మీకు ఒక డీమ్యాట్ అకౌంట్ కూడా నేను ఫ్రీగా ఓపెన్ చేయించి ఆ డీమ్యాట్ అకౌంట్లో మీరు ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎలా డబ్బులు వేసుకోవాలా తీసుకోవాలి, ఓకేనా, ఈ A to Z మాకు ఏమీ తెలియదు అనే వాళ్ళకి ఇదైతే నిజంగా నిజంగా రియల్లీ ఒక మంచి అవకాశం. దీన్ని అయితే దయచేసి మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి నేను కేవలం 9,900 పెట్టానండి ఫీజు. మీరు ఓకే అంటే ఇప్పుడే ఈ నెంబర్కి 9,900 అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసి నాకు ఫోన్పే రిసీవ్ చేసేయండి. అండ్ ఫస్ట్ మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసేసుకొని క్లాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ కొత్తగా వస్తున్న మాకు ఏం తెలియదు అనుకున్న వాళ్ళకైతే నిజంగా ఇది బంపర్ ఆఫర్ అండి, దీన్ని వదులుకోద్దండి. అండ్ ఇంతవరకు మీరు చూసిన ఈ సబ్జెక్ట్, ఎందుకంటే నేను 20 సంవత్సరాలుగా నేను పడిన కష్టాలు, మార్కెట్లో నేను చూసిన అనుభవాలు, ఇవన్నీ నేను మీతో చెప్పుకుంటున్నా. కొంతమంది అయితే నాకు అడిగారండి రీసెంట్గా, సార్ మీరు 20 సంవత్సరాల అనుభవం ఉంది కదా, ఈ షేర్ పడిపోయిందే మీకు తెలియదా అని అడుగుతారు. చూడండి, మార్కెట్ అన్నాక షేర్లు పడతాయి పెరుగుతాయి, పడతాయి పెరుగుతాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరందరూ, షేర్ మార్కెట్లో పడినప్పుడు ఒక మంచి ఆపర్చునిటీ. ఇది ఎట్లా అంటే పెరుగుతూ పోయినప్పుడు కొనడం కాదు గొప్ప, ఎప్పుడైతే తగ్గుతాయో తక్కువ రేట్లో కొని పెట్టుకున్న వాడు అదృష్టం అండి. మార్కెట్లో హై రేంజ్లో పెరగడం, హై రేంజ్లో కొనేది కాదు ముఖ్యం, ఎప్పుడైతే మనకు తగ్గుతాయో అప్పుడు కొనడమే మనకి చాలా చాలా ముఖ్యం. అండ్ మా వీడియో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నిజంగా జెన్యూన్ అనిపిస్తే నా వీడియో మీ క్లోజ్ ఫ్రెండ్స్కి ఒక 5 మందికి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మీ వాళ్ళలో ఎవరైనా కోర్స్ నేర్చుకుంటాము అంటే దయచేసి నా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా కోర్స్ నేర్చుకొని, ఓకేనా, డబ్బులు పోగొట్టుకోకుండా నిదానంగా సంపాదించుకున్నారు అనుకోండి, వాళ్ళని కూడా మనం ఇండైరెక్ట్గా హెల్ప్ చేసినట్లే. నేను ఖచ్చితంగా అంటే నేను ఖచ్చితంగా అయితే నేను చెప్తున్నా వాళ్ళకి డిసిప్లైన్గా, ఇంకోటి మార్కెట్లో ఏది చేయాలో కాదు ఏది చేయకూడదో నేనైతే ఖచ్చితంగా వాళ్ళకి చెప్తాను అండి. ఈ క్లాసులో ఫస్ట్ దానికి ప్రిఫరెన్స్ ఇస్తాను.
అండ్ నెక్స్ట్ నిజంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా 10 మందికి తెలుస్తుంది. మీరు ఎంత బాగా లైక్ చేసి కామెంట్ అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, బ్యాడ్ కామెంట్స్ దయచేసి పెట్టకండి. మీకు బ్యాడ్ కామెంట్ పెట్టాలని అనిపిస్తే నా నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేయండి, ఓకేనా? మీ క్వశ్చన్కి ఆన్సర్ అయితే నేను ఇస్తా, అది జెన్యూన్గా ఇస్తా. And thank you so much. మార్కెట్లో చాలా పేషెన్స్ ఉండాలి, ఓకేనా? అలా ఉంటేనే మనకి డబ్బులు వస్తాయి. తొందరపడి మనం చేసుకున్నామంటే ఇప్పుడు ఏ షేర్ అయినా సరే మార్కెట్లో మనం ఎంటర్ అయితే ఒకసారి తగ్గిపోతాయి, ఓకేనా? మనం అమ్మితే వెంటనే పెరుగుతాయి. దయచేసి దాన్ని పక్కన పెట్టండి. లాంగ్ టర్మ్, కేవలం లాంగ్ టర్మ్. మన వ్యూ ఎలా ఉండాలంటే, నేను ఇప్పుడు షేర్స్ కొని పెట్టేసిన, ఒక స్థలం కొని పెట్టేసిన, ఇది ఇప్పటికిప్పుడు నాకేం రాదు, ఒక 5 ఏళ్ళు నేను పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి అనుకున్న వాడే ఈ మార్కెట్లో కింగ్. మిగతా వాళ్ళంతా బొంగులే, డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు బొంగులే. So thank you so much అండి. ఇంతసేపు నా వీడియో చూసారు, నన్ను ఆదరించినారు. And thank you so much. నిజంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. మా నెక్స్ట్ నేను స్టార్ట్ చేసిపోయే ఈ క్లాసెస్ అయితే మీరు మిస్ చేసుకోవద్దండి, ఓకేనా? Hero to zero classes. And thank you so much. Be wealthy, great wealth for you. నేను మీ సతీష్. జై హింద్.